అందరికీ ప్రైసలాడండి. దేవుని నామానికి స్తోత్రం. ప్రభు ఈరోజు మనకిస్తున్నటువంటి వాగ్దానం యోబు ముప్పై ఏడు ఐదు, మనము గ్రహింపలేని గొప్ప కార్యములను ఆయన చేయును. ఆమెన్. దేవుడు ఈరోజు మనకు చెప్తూ ఉన్నాడు, నీవెన్నడూ కూడా ఏ కన్ను చూడని, ఏ చెవి విననటువంటి ఉన్నతమైనటువంటి కార్యాలు, ఊహింప శక్యము కాని కార్యములు దేవుడు మన పక్షంగా చేస్తానని వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. కనుక ఈ వాగ్దానం మన అందరి జీవితంలో నెరవేర్చబడాలని ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు ప్రభా. మమ్మల్ని ఇంకొక నూతనమైన దినములోకి నడిపించి ఉన్నందుకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం నాయన. అయ్యా, మా ప్రార్థన మానక అంగీకరించు దేవుడో ప్రభా, ఈరోజు మాకు వాగ్దానం ఇచ్చి ఉన్నావు నాయన. ఊహింప శక్యము కాని కార్యములు ప్రభా, మునుపెన్నడి గ్రహింపలేని కార్యములు నాయన మా మధ్యలో చేస్తానని వాగ్దానం ఇచ్చి ఉన్నావు ప్రభా. ఈ వాగ్దానము నాయన ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం నాయన. ఏ బాధలో, ఏ కష్టంలో, ఏ వేదనలో ఉన్నారో ప్రభా, ఏదైతే నాయన నా జీవితంలో జరుగుతుందా అని నాయన, ఇది ఎన్నటికీ జరగదు అన్న విషయంలో నాయన అయ్యా నీ బిడ్డలు కృంగిపోతున్నారేమో నాయన, దయచేసి ప్రభా ఉన్నతమైన కార్యమును జరిగించమని ప్రభా నీ అందరి ఎదుట సాక్షిగా నిలబెట్టమని ప్రార్థిస్తున్నాం నాయన. ఈరోజు అనారోగ్యంతో ఉన్న ప్రతి బిడ్డను ముట్టండి ప్రభా. ప్రయాణంలో ప్రతి బిడ్డకు తోడుగా ఉండమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. అందరికీ ప్రైజ్ లాడండి. ఆమెన్.